దేవతల గురువైన బృహస్పతి అక్టోబర్ పద్దెనిమిదిన కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం ద్వారా ఏర్పడే హంస మహాపురుష యోగం నాలుగు రాసుల జీవితాలను పూర్తిగా మార్చబోతోందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఎవరి అదృష్టం తిరగబోతోందో తెలుసుకుందాం. కర్కాటక రాశి. హంసయోగం ప్రభావంతో కర్కాటక రాశివారు జీవితంలో కొత్త పుంతలు తొక్కనున్నారు. వ్యాపారంలో లాభాలు, విద్యార్థులకు విజయాలు, ఉద్యోగులకు ప్రమోషన్లు లభిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశివారికి సానుకూల ఫలితాలు వరుసగా వస్తాయి. ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. వ్యాపారవేత్తలకు విజయాల పరంపర కొనసాగుతుంది. తులారాశి. తులారాశివారికి ఈ కాలం గోల్డెన్ టైం. హంసయోగం ప్రభావంతో కీర్తి, ప్రతిష్టలు, కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఆర్థిక లాభాలు విస్తరిస్తాయి. మేషరాశి. మేషరాశివారు ఇక అదృష్టం వైపు పయనమవుతున్నారు. విదేశీ అవకాశాలు, కెరీర్లో ఎదుగుదల, కుటుంబ సంతోషం అన్నీ మీ వైపు వస్తాయి. హంస మహాపురుష యోగం అనేది అరుదైన శుభసంధి. మీ రాశి కూడా ఈ జాబితాలో ఉందా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య రహస్యాలు తెలుసుకోవడానికి Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.